ఉంది. ఈ హెచ్డిఎస్ మీటింగ్ ద్వారా ఏదైతే ఉన్నటువంటి మాకు కొన్ని చిన్న చిన్న ల్యాప్సెస్ కూడా గత ప్రభుత్వాలు ఏదైతే వారసత్వంగా ఇచ్చిన సమస్యల్ని కూడా పరిష్కరించడానికి ఈ హాస్పిటల్లో మీకు మళ్ళీ ఒకసారి పత్రికాముఖంగా చెప్తున్నాం. టోటల్ గైనకాలజీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ గత పాత హాస్పిటల్ ఉండే దాన్ని మొత్తం ఇక్కడికి మనం త్వరలోనే షిఫ్ట్ చేస్తున్నాం. ఎక్కడైతే ఈరోజు ఆ షిఫ్ట్ చేసే ప్రక్రియలో భాగంగా నేను చెప్పిన ఆపరేషన్ థియేటర్లో ఫ్యూమిగేషన్ అనేది మనం ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఓటీలు జరిగేటప్పుడు మనకు ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఆ ప్రక్రియ జరిపే తీరాలి. ఆ జరిపేంత వరకు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ ఎక్విప్మెంట్ కోసము వాళ్ళ ఎక్విప్మెంట్ కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఇక్కడ ఉందని చెప్పి ఇక్కడ తాళం వేస్తే హాస్పిటల్కే తాళం వేశారని తప్పుదోవ పట్టించడం అనేది తప్పు అని చెప్తుంది. కాబట్టి ఈరోజు పత్రికా మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా డాక్టర్లు కూడా అందరూ నిన్న జరిగినటువంటి ఆ రోజు జరిగినటువంటి ఆపరేషన్లు, ప్రొసీజర్లు, ఎమ్మెల్సీలు, పోస్ట్ మార్టము ఎన్ని జరిగా కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అవగాహన లేకుండా ఊరికే తప్పుడు ప్రచారం చేయొద్దండి. దీన్ని ఒక ఛాలెంజ్గా హాస్పిటల్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సిహెచ్సి నేను గతంలో కూడా మాట్లాడినా, ఇంకా కూడా నాకు తృప్తిగా లేదు. ఇక్కడ ఉన్నటువంటి సిహెచ్సిలో కూడా క్రిటికల్ కేర్ యూనిట్ ఒకటి కావాలని నేను అడగడం కూడా జరిగింది శాసనసభలో. ఆ క్రిటికల్ కేర్ యూనిట్ కూడా కేంద్రం నుంచి మనకు రావాలా, అది కొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి ఈ రోజు మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏం చేసామంటే హెచ్డిఎస్ మీటింగ్లో ఇమీడియట్గా మనకు మేము ఒక జనరల్ ఫిజిషియన్ అనేది కంపల్సరీ ఈ సిహెచ్సికి ఇప్పుడు హండ్రెడ్ బెడ్ అయింది కాబట్టి ఒక ఫిజిషియన్ అవసరం ఉంది. ఆ వేకెంట్ ఉన్నటువంటి పోస్ట్ కానీ ఇతరత్ర డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారి వారి డిపార్ట్మెంట్లు అన్నీ కూడా యాక్టివ్గా పనిచేయడానికి ఏ ఎక్విప్మెంట్ తక్కువ ఉంది, ఏం కావాలా, దాంతోపాటు ఆ డిపార్ట్మెంట్ స్ట్రెంగ్తన్ చేసే విధంగా ముందుకు పోతామని చెప్పి మీ ద్వారా ఎమ్మిగనూరు ప్రజలకు ఒకటే చెప్తున్నాం. వైద్య సేవల విషయంలో, పేషెంట్ కేర్ విషయంలో హాస్పిటల్లో ఈ రోజు వంద పడకల ఆసుపత్రి రావడానికి కారణభూతులైనటువంటి ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతి ఒక్క పేషెంట్ కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఈరోజు వైద్య సదుపాయాలు, వైద్యం చేసేటువంటి ఆసుపత్రిగా ఒక మన హాస్పిటల్ ఉంటుంది. ఇక్కడ ఏ తప్పుడు ప్రచారం, తాళాలు వేసుకున్నారు, ఆర్భాటంగా ప్రారంభించారు, ఇక్కడ ఏమీ జరగడం లేదనే ఈ తప్పుడు సంకేతాలు దయవుంచి ఇటువంటి తప్పుడు ప్రెస్ మీట్లు, తప్పుడు మాటలు మాట్లాడకుండా ప్రజలు కూడా ఇటువంటి మాటలు నమ్మకండి అని చెప్పి తెలియజేయడానికి ఈరోజు మీకు అందరికీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.